పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
పరిశుద్ధ లేఖన పరిశోధన తరగతికి వేద పాఠశాల రేడియో శ్రోతలకు స్వాగతం. పాత నిబంధన ప్రవక్తల ధ్యానాలకు మనం వచ్చి ఉన్నాం. ప్రవచన సాహిత్యములో ప్రవక్త అయిన హోషేయ గ్రంథానికి మనం వచ్చి ఉన్నాం. చిన్న ప్రవక్తలు అనబడే 12 మంది ప్రవక్తల్లో హోషేయ ఒకడు. యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు, దానియేలు అను వీరు పెద్ద ప్రవక్తలు. హోషేయ నుండి మలాకీ వరకు 12 మంది చిన్న ప్రవక్తలు. ఈ విధంగా పిలువబడుట ద్వారా వీరు తక్కువ వారు అను భావం కలుగుట విచారకరం. ప్రవక్తలు వ్రాసిన పుస్తక పరిమాణమును బట్టి చిన్న ప్రవక్త, పెద్ద ప్రవక్త అని వీరు పిలువబడుచున్నారు. ప్రాచీన హెబ్రీ సూత్రం ప్రకారం ఈ గ్రంథాలను మరి ఒక విధంగా విభజించారు. యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు, దానియేలులను మొదటి ప్రవక్తలని, హోషేయ నుండి మలాకీ వరకు కడపటి ప్రవక్తలని విభజించారు. చిన్న పెద్ద ప్రవక్తలని విభజించుట కంటే మొదటి కడపటి ప్రవక్తలు అని పిలుచుట యుక్తమని నాకు తోస్తుంది. ఎందుకనగా ఈ ప్రవక్తలందరూ ముఖ్యమైన వారే. మనము ధ్యానించనయున్న ప్రవక్తల గ్రంథాలన్నీ వరుసగా ఒకే చోట ఉండడం వల్ల వీటిని 12 గ్రంథాలని కూడా పిలుస్తారు. అన్నీ ఒకే చోట కలిసి ఉండడం వలన ఏ ఒక్కటి తప్పిపోదు. గనుక ఈ విధంగా ఈ పుస్తకాలకు పేరు పెట్టుట మంచిది. ఈ పుస్తకాలు ఎంతో విలువైనవని, మరి ఏ ఇతర గ్రంథాల కంటే తక్కువ కావని ఈ గ్రంథాలను ధ్యానించడం ద్వారా మనం గ్రహించవచ్చు. ఈ 12 గ్రంథాల్లో సత్యాన్ని స్పష్టంగాను తక్కువ పదజాలముతోనూ వ్రాయుట ఈ పుస్తకాల గొప్పతనాన్ని రుజువు చేస్తుంది. ఈ 12 గ్రంథాల్లో మొదటి గ్రంథమైన హోషేయ దేవుని ప్రేమ ప్రవక్త.
ఈ ప్రవక్త అనుభవము చాలా గొప్పది. ఎందుకంటే దేవుడు ప్రత్యక్షమై వేశ్యను నీవు పెండ్లి చేసుకొనుము అని సెలవిచ్చాడు. ఆమె పేరు గోమెరు. నీవు గోమెరును పెండ్లి చేసుకుని భక్తిగల స్త్రీని వలె ఆమెను ప్రేమింపవలెను అని ప్రభు ఆజ్ఞాపించాడు. హోషేయాకు ఈ విషయం మొదట అర్థం కాకపోయినా దేవుడు చెప్పిన ప్రకారం చేశాడు. హోషేయ గోమెరును పెండ్లి చేసుకుని దైవ ప్రేమతో ప్రేమించిన గోమెరు తన పూర్వస్థితికి వెలుట హోషేయ హృదయాన్ని బ్రద్దలు చేసింది. ప్రవక్త ప్రార్థించగా దేవుడు జవాబిచ్చాడు. నీవు వెళ్ళి గోమెరును వెదకి ఇంటికి తీసుకుని రమ్ము. కొన్ని దినములు ఆమెను విడిగా ఉంచి ఆమె వ్యాధి కుదిరిన తర్వాత ఆమెను స్వీకరించుము అని ప్రభు తెలియపరిచాడు. అప్పటికి వారికి పిల్లలు పుట్టి ఉన్నారు. నీవు వెళ్ళి గోమెరును పిల్లలను తీసుకుని వచ్చి ఆమెను ప్రేమింపవలెనని ప్రభు పలికాడు. ఈ విషయం కూడా హోషేయాకు ఆ సమయములో అర్థం కానున్నా దేవుని మాటను బట్టి ఆమెను వెదకి ఇంటికి తీసుకుని వచ్చాడు. ఈ అనుభవం కలిగిన తర్వాత దేవుడు హోషేయాను దేవుని ప్రేమ ప్రవక్తగా నియమించి దేవుని ప్రేమ ఇశ్రాయేలీయుల ఎడల ఏ విధంగా ఉన్నదో ప్రకటించమని సెలవిచ్చాడు. ఇశ్రాయేలునకు ఉత్తర రాజ్యములో దేవుని మాటలను ప్రకటించిన వారు హోషేయ, ఆమోసు మాత్రమే. మిగిలిన ప్రవక్తలందరూ ఇశ్రాయేలు దక్షిణ రాజ్యములోని యూదా జనాంగానికి పరిచర్య చేశారు. యోనా ఉత్తర రాజ్యమునకు శత్రువులైన వారి రాజనగరు నీనివేలో ప్రవచించాడు. కాని ఉత్తర రాజ్యములో గాని దక్షిణ రాజ్యములో గాని ప్రవచింపలేదు. హోషేయ, ఆమోసు ప్రవక్తలు ఉత్తర భాగములో బహుబలంగా సువార్త ప్రకటించారు. ఆమోసు దక్షిణ ప్రాంతానికి చెందినవాడు. దేవుని పిలుపు మేరకు ఉత్తర ప్రదేశములో ప్రవచింపగా స్థానిక మత పెద్దలు ఆమోసును తన స్వంత ప్రదేశానికి వెళ్ళమని పలుమార్లు ఆటంకపరిచారు. హోషేయ ఉత్తర ప్రదేశానికి చెందినవాడు. ఉత్తర రాజ్యము అస్సూరీయుల చెరకు ముందున్నవాడు. ఇశ్రాయేలు ఉత్తర రాజ్యమునకు హోషేయ దేవుని ప్రేమను యిర్మీయా వలె ప్రకటించాడు. దేవుని ప్రేమను మనము ఎంత ఎక్కువగా గ్రహిస్తే అంత ప్రయోజనం. హోషేయ గ్రంథం దేవుని ప్రేమ విషయమైన గ్రంథం. ఉత్తర రాజ్యములోని ప్రజలు పాపములో జీవిస్తూ దేవుని నుండి తొలగిపోయిన సమయములో దేవుని ప్రేమను హోషేయ ప్రకటించాడు.
విగ్రహారాధన చేస్తూ ఆత్మీయంగానూ నీతి విషయములోనూ భయంకర పాప స్థితిలో ప్రజలు ఉన్నప్పుడు హోషేయ దేవుని ప్రేమను వారికి తెలియపరిచాడు. తాను గోమెరును ఎంతగా ప్రేమించినా ఆమె విటగాండ్ర యొద్దకు వెళ్ళిన విషయాన్ని, అనగా తన స్వంత అనుభవాన్ని వారికి తెలియజేశాడు. అయినా దేవుడు ఆజ్ఞ ఇచ్చి గోమెరును ప్రేమింపవలెనని తనకు చెప్పాడని వారికి తెలిపాడు. తన జీవిత అనుభవాన్ని వారితో పంచుకొని వారికి ప్రకటించిన విషయం, మీ విషయమై దేవుడి విధంగా ఉన్నాడు, నాకు గోమెరు ఏమి జరిగిందో మీరు దేవునికి అదే జరిగించారు. మీరు విగ్రహాలను పూజించుట ద్వారా దేవునికి అపనమ్మకస్తులయ్యున్నారు. ఎందుకనగా విగ్రహారాధన ఆత్మీయంగా వ్యభిచారము లాంటిది. అవమానకరమైన లోక కార్యాలు జరిగించుట ద్వారా మీరు ఆత్మీయంగా వ్యభిచరించుచున్నారు. గోమెరు నాకు జరిగినదే మీరు దేవునికి జరిగిస్తున్నారు. హోషేయ సందేశములో ప్రాముఖ్యమైనది ఇశ్రాయేలీయుల ఎడల దేవుని ప్రేమ. విలాప వాక్యముల గ్రంథాన్ని ధ్యానిస్తూ పాత నిబంధన ప్రవక్తలు ప్రజల పతనం, విపత్తు, శిక్షణ గూర్చి ప్రవచించిన శుభ సందేశాన్ని కూడా ప్రకటించాడని మనము నేర్చుకుంటున్నాం. 12 మంది చిన్న ప్రవక్తలందరూ దేవుని ప్రేమను ప్రకటించారు. దేవుని ప్రేమకు షరతులు లేవని వారు బోధించారు. గుహలో కూర్చుండి యిర్మీయా విలాపవాక్యములు వ్రాస్తూ ఏమి పలికాడో మనం విన్నాం. ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచునది. నీవు ప్రేమింపక మానవు, అదియే నాకు ఆశ పుట్టించుచున్నది. నా జీవమును విమోచించువాడవు నీవే. మెస్సియా వచ్చి యిర్మీయా ఏ ప్రదేశములో విలాపవాక్యాలు వ్రాశాడో అదే స్థలములో గొల్గొతాపై సిలువ వేయబడ్డాడు. యిర్మీయా ప్రేమను ప్రకటించిన రీతిగానే హోషేయ ప్రేమను ప్రకటించాడు. ఇదే ప్రేమను కొరింథీ మొదటి పత్రిక 13వ అధ్యాయములో పౌలు వివరించాడు. దేవుని ప్రేమ ప్రేరేపణ కలిగిస్తుందని, నాశనం కాదని, షరతులు లేనిదని పౌలు ప్రకటించాడు. దేవుని ప్రేమను ప్రకటించిన హోషేయ గ్రంథం దేవుని ప్రేమ సందేశాన్ని తెలియజేసే అత్యుత్తమ గ్రంథం. కుటుంబ జీవితములో ప్రేమను పొందలేని దంపతులకు సంఘ కాపరిగా నేను సలహా ఇచ్చేవాడను. భార్యాభర్తలు ఒకరి పట్ల ఒకరు అపనమ్మకస్తులుగా ఉండుటను బట్టి హృదయ వేదనతో వీరు నా యొద్దకు వచ్చేవారు. విశ్వాసులు ఇలాంటి పరిస్థితుల్లో ఏమి చేయాలి? దేవుని చిత్త ప్రకారము భార్యాభర్తలు ఇరువురు మాత్రమే ఈ ప్రత్యేక సంబంధం కలిగి ఉండాలి. వివాహ బంధములో వేరొకరు ప్రవేశింపనే ప్రవేశింపకూడదు. అయితే అనేకుల అనుభవం హోషేయ వలె ఉంది. హోషేయ వలె దీర్ఘశాంతముతో భార్యను ప్రేమించే కృప దేవుడు దయచేస్తాడు.
అపనమ్మకముగా ఉన్న భాగస్వామిని విడిచిపెట్టాలని పరిశుద్ధ లేఖనం ఎన్నడూ చెప్పడం లేదు. హోషేయ వలె భార్యను గాని భర్తను గాని ప్రేమించాలి అనే దేవుడు పిలిచే పిలుపు మీరు వినాలి. వివాహ జీవితములో అపనమ్మకత్వము గల భార్యను గాని భర్తను గాని ప్రేమించే విషయములో హోషేయ ప్రేమ మంచి మాదిరి. దేవుని ప్రజలను కాయాలంటే దేవుడు ఆ పని కొరకు ఎవరిని పిలుస్తాడు? తన ప్రజలను కాయుటకై దేవుడు ఆత్మీయ కాపరులైన మోషే, దావీదు, ఆమోసులను నియమించాడు. నూతన నిబంధనలో మనుషులను పట్టే పనికి దేవుడు ఎవరిని పిలిచాడు? జాలుర్లను. ఎందుకనగా వీరికి చేపలను ఎలా పట్టాలో తెలియను గనుక ఆ విధంగానే మనుషులను వారు పట్టగలరు. దేవుని పరిచర్య చేయుటకు ఆ పనిలో అనుభవం గలవారిని దేవుడు ఆత్మీయ నాయకులుగా నియమిస్తాడు. జీవితములో అనుభవం గల హోషేయ దేవుని ప్రేమను ప్రకటించి వినినవారు విశ్వసించినట్లు చేయగలిగాడు. మానసిక వ్యాధితో బాధపడేవారు చికిత్స పొందే మానసిక ఆరోగ్య కేంద్రములోని గదిలో దేవుని ప్రేమను గూర్చి ఈ విధంగా వ్రాయబడి ఉంది. దేవుని ప్రేమ కలముతోనూ నాలుకతోనూ చెప్పలేని ఎంతో గొప్పది. ఇది ఆకాశము కంటే ఎత్తైనది, పాతాళము కంటే లోతైనది. దేవుని ప్రేమను వ్రాయుటకు ప్రతి మనుషుడు వ్రాసేవాడైతే, సముద్రమంతా సిర అయితే, ఆకాశమంతా చర్మపు కాగితమైతే, భూమి మీద ఉన్న ప్రతి చెట్టు కలమయుండి వ్రాసినా దేవుని ప్రేమను వ్రాయుటకు సముద్రపు సిర చాలదు. ఆకాశమనే కాగితమంతా ఆకాశ మహాకాశముల వరకు పరిచినా చాలదు. ఆహా, దేవుని ప్రేమైశ్వర్యము, పవిత్రత ఎంత గొప్పది, ఎంత అపరిమితమైనది, ఎంత బలమైనది! ఇది నిరంతరము సహించేది. పరిశుద్ధుల దేవదూతల కీర్తన ఇది. దేవుని ప్రేమ పరిశుద్ధుల దేవదూతల కీర్తన మాత్రమే కాదు, ఇది హోషేయ కీర్తన కూడా. హోషేయ గొప్ప బోధకుడని ఈ గ్రంథము చదివి మనం గ్రహించవచ్చు. దేవుని ప్రేమను ప్రాముఖ్యంగా ప్రకటించిన ఇది ఒక్కటే ప్రవక్త సందేశం కాదు. ఆ కాలములోని ప్రజల రాజకీయ ఆత్మీయ స్థితిని తెలుసుకొనుటకు హోషేయ గ్రంథములోని సందేశాలను మనము ధ్యానము చేయుదుము. పాత నిబంధన ప్రవక్తలు సందేశాన్ని యథార్థంగా ధైర్యంగా బోధించేవారు. యిర్మీయా, యెహెజ్కేలు వలె చిహ్న రూపమైన సందేశాల ద్వారా విషయాన్ని స్పష్టంగా తెలియజేసేవారు. వారి సందేశము శ్రోతలను ఆకట్టేది. పాత నిబంధన ప్రవక్తలు బోధించే నియమాన్ని ఎరిగి సమాచారము తెలియచేయువారే గాని ప్రదర్శించువారు కాదు. హోషేయ తన కాలములో బోధించినది కూడా ఇదియే. ఇశ్రాయేలు వారులారా, యెహోవా మాట ఆలకించుడి. సత్యమును కనికరమును దేవుని గూర్చిన జ్ఞానమును లేకపోవుట చూచి యెహోవా దేశ నివాసులతో వ్యాజ్యమాడుచున్నాడు.
అబద్ధ సాక్ష్యము పలుకుటయు, అబద్ధమాడుటయు, హత్య చేయుటయు, దొంగిలించుటయు, వ్యభిచరించుటయు వాడికయ్యను. మానక నరహత్య చేసెదరు. అందువలన భూమి ఫలమివ్వడం లేదు. పశువులు, ఆకాశ పక్షులు, మత్స్యములు క్షీణించుచున్నవి. హోషేయ కాలమందలి నలుగురు రాజులు హత్య చేయబడుట వలన హోషేయ మానక హత్య చేసెదరని పలికాడు. వ్యభిచారము, మద్యపానము, అల్లరి పాటల వలన నా ప్రజలు మతి చెడిరి. తాము పెట్టుకొనిన కర్ర యొద్ద విచారణ చేయుదురు. వ్యభిచార మనసు వారిని త్రోవ తప్పించెను. కాగా తమ దేవుని విసర్జించి అన్య దేవతలను పూజించిరి అని హోషేయ ప్రకటించాడు. హోషేయ బోధించిన తీరు వినండి. మీ క్రియల వలన దేవుని యొద్దకు తిరిగి రాలేకపోవుదురు. వ్యభిచార మనసుండుట వలన వారు యెహోవాను ఎరుగకయుందురు. నేను వారిని క్షమించవలెనని ఉన్నను. వారి పాపములు బహుఘోరమై జనులు అబద్ధికులను, దొంగలును, బందిపోటు దొంగలై సమరయలో నివసించుచున్నారు. రొట్టెలు కాల్చువాడు ముద్ద పిసికిన తరువాత ముద్దంతయు పొంగు వరకు పొయ్యిని అధికంగా వేడిచేసి ఉరకుండునట్లు వారందరూ మానని కామాతురత గలవారై ఉన్నారు. వారి రాజులందరూ కూలుదురు. వారిలో నన్ను స్మరించువాడు ఒకడునూ లేడు. వారు అన్యజనులతో కలిసి ఎవరును త్రిప్పివేయని అప్పం వలె నిష్ప్రయోజకులైరి. ఒకవైపు కాలి మరొకవైపు కాలని అప్పముతో ప్రజలను పోల్చి ప్రజలు నిష్ప్రయోజకులుగా ఉన్నారని హోషేయ ప్రకటించాడు. ఒకనొక సంఘటనలో ఒక మంత్రిగారికి పరిచారకునిగా నియమించాలా వద్దా అని తీర్మానము ప్రతి సంవత్సరం జరుగుతూ ఉందట. అయితే సంఘస్థుల్లో కొందరు వెళ్ళి మరి ఒక సంవత్సరం మీరు పరిచారకునిగా ఉండాలి అని మంత్రిగారిని అడిగారు. అందుకు మంత్రిగారు, నా పరిచర్య మీకు నచ్చినందుకు మీకు కృతజ్ఞతలు అని చెప్పాడట. అప్పుడు సంఘస్థులు, అయ్యా, మీ పరిచర్యను మెచ్చుకొని కాదు, మేము చెప్పేది ఏమిటంటే సంఘములో అసలు మంత్రి ఉండకూడదని కొందరు అంటున్నారు. ఎందుకనగా మీ వలన సంఘానికి కలిగే ప్రయోజనం శూన్యమని అన్నారట. ఇశ్రాయేలు ప్రజలు కూడా ఖాళీ కాలని అప్పం వలె నిరుపయోగంగా ఉన్నారు. సమరయలో యథార్థమైన వ్యక్తి ఒకడునూ లేడు. వారు గాలిని విత్తి సుడిగాలిని కోయుదురు. మరియు హోషేయ ఈ విధంగా ప్రకటించాడు, ఇశ్రాయేలు వారు నాశనమై అన్యజనులలో పగిలిన ఘటం వంటి వారైరి. అడవి గాడిదవలే ఒంటరిగా ఉన్నారు. వారికున్న స్నేహితులు విటకాండ్లు. ఇశ్రాయేలు ఘనత పక్షివలె ఎగిరిపోయెను. ఇశ్రాయేలు జనాంగము సమూయేలు కాలములో కోరుకొనిన రాజుల విషయమై దేవుడు ఎంత కలత చెందాడో హోషేయ తెలియజేశాడు.
వారి చెడుతనము గిల్గాలులో కనబడుచున్నది. ఇక్కడే వారు రాజు కావలెనని సమూయేలును అడిగారు. అచ్చటనే నేను వారికి విరోధినైతిని. వారి విగ్రహారాధన బట్టి నా దేశము నుండి వారిని వెలివేతును. వారినిక నేను ప్రేమింపను. కోపముతో మీకు రాజులనిచ్చి వారిని ఉగ్రతతో తీసివేసి తిని. ఇశ్రాయేలు గిబియా దినముల నుండి నీవు పాపము చేయుచూ వచ్చితివి. గిబియా నివాసులు నిర్మూలమగుట న్యాయము కాదా? అస్సూరీయులు వచ్చి ఉత్తర దేశమును చెరగొను పోవు విషయమై హోషేయ ప్రకటన వినండి. నీవు చెడుతనపు పంటకై దున్నితివి గనుక మీరు పాపమను పంట కోసి ఉన్నారు, అబద్ధమునకు ఫలము పొంది ఉన్నారు. వారు గాలిని వెంటాడి ప్రళయ వాయువును కాపు చేయు ప్రమాదకరమైన ఆట ఆడిరి. వారు సహాయము కొరకై కానుకలను ఐగుప్తీయులకు అస్సూరీయులకిచ్చి నిరర్ధకమైన వాగ్దానములను పొందిరి. యాజకులు ఎలాగో జనులు అలాగే అను మాటలు వాడి హోషేయ, యాజకులైన మీరు వేరొకరి వైపు వ్రేలెత్తి చూపవద్దు, మీ వైపే నా వ్రేలెత్తి చూపుచున్నాను అని ప్రకటించాడు. యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు, హోషేయ ప్రవక్తలు ఉత్తర రాజ్యములోని ఆత్మీయ పతనాన్ని బట్టి నాయకులను తప్పుపట్టారు. నేను చెప్పునది మరెవరి గురించో కాదు, యాజకులైన మిమ్ములను గురించేనని హోషేయ తేటగా వివరించాడు. కావలివాడు బోధకుని యొద్దకు ప్రతి ఆదివారం వచ్చి, ఈరోజు మీరు చేసిన ప్రసంగము బాగుగా ఉంది అని అనేవాడట. ఒకరోజు ఆరాధన క్రమంలో బోధకుడు కావలివాడు మాత్రమే ఉన్నారు. తరువాత ప్రసంగించిన బోధకుడు తాను గొప్ప ప్రసంగం చేశానని అనుకున్నాడు. అప్పుడు ద్వారం వద్ద ఉన్న కావలివాడు, అయ్యా, మీరు చేసిన గొప్ప ప్రసంగం వినడానికి ఎవరూ రాలేదన్నాడు. హోషేయ యాజకులతో చెప్పింది కూడా ఇదే. హోషేయ సందేశములో రూపకలంకారమున్నది. చిహ్న రూపమైన సందేశములో ప్రవచనాలు ఉన్నాయి. హోషేయ పిల్లల పేర్లలోనే ప్రవచనం ఉంది. లోరుహామ అనగా వాత్సల్యత పొందనిది, జాలి నొందనిది అనగా అస్సూరీయుల చిరకాలమున దేవుడు కనికరం చూపడు. మరి ఒక కుమారుని పేరు లో అమ్మి, అంటే నా జనము కానిది, నా జనము కాదని. ఈ పేర్లలో ప్రవచనాత్మక సందేశమున్నదని బైబిలు పండితుల అభిప్రాయం. లో అమ్మి ఒక కాలమునకు సంబంధించినది. యూదుల చరిత్రలో వారు ఎన్నిక చేయబడిన జనాంగముగా ఉండని ఒక కాలమున్నది. మన జీవిత కాలములో ఇది జరుగుట మనం చూస్తున్నాం. అపోస్తలుడైన పౌలు రోమాపత్రిక 9వ అధ్యాయము నుండి 11వ అధ్యాయం వరకు ఈ కాలాన్ని గురించి వివరించాడు. హెబ్రీయులు దేవుణ్ణి విసర్జించారు గనుక దేవుడు అన్యజనుల వైపు తిరిగిన కాలమని పౌలు వివరించాడు. ఇశ్రాయేలీయులను శిక్షించుటకై దేవుడు అన్యుల వైపు తిరిగాడు. ఇశ్రాయేలీయులను పూర్తిగా శిక్షించి అన్యుల ప్రవేశం సంపూర్ణమైన తర్వాత దేవుడు మరలా యూదుల వైపు తిరగగా ఇశ్రాయేలీయులందరూ రక్షణ పొందెదరు. ప్రవక్తలందరూ ఈ విషయమై ప్రవచించారు. ఈ కాలమునే లో అమ్మి కాలమందుము. నేటి మన కాలములో దేవుడు హెబ్రీయులతో మీరు నా ప్రజలు కారని చెప్పుచున్నాడు. అయితే ఒక దినాన్న యూదులు మరలా దేవుని ప్రజగా మారతారు. నా ప్రజలు నాకు దూరముగా ఉండుటకు నిశ్చయించుకున్నారు గనుక ఎవరు విడిపింపలేని దాసత్వమునకు వారిని అప్పగించాను అని అస్సూరీయుల చెర గురించి హోషేయ ప్రవచించాడు. అస్సూరీయుల చెర నుండి మరల ఉత్తర రాజ్య ప్రజలు తిరిగి రారని హోషేయ ప్రవచించాడు. హోషేయాయు ఇతర ప్రవక్తలను దేవుని ప్రజలు అంత్యకాలమున దేవుని వైపు మరలుదురు అని ప్రవచించారు. హోషేయ ఉత్తర రాజ్యమునకు ప్రకటించినందువలన 70 ఏళ్ల బబులోను చెర తర్వాత తిరిగి వస్తారని బోధించలేదు. అయితే అంత్యకాలమున ఆత్మీయంగా ఇశ్రాయేలీయులు దేవుని వైపు తిరుగుతారని, దేవుడు వారి వైపు తిరుగుతాడనే శుభ సందేశం ప్రకటించాడు. అయితే ఇది ఇంతవరకు సంభవించలేదు. హెబ్రీయులు తమ స్వదేశమునకు తిరిగి వచ్చారు, కాని వారింకా ఆత్మీయంగా దేవుని వైపు మలలేదు. భవిష్యత్తులో ఇది నెరవేరనుంది. వారిని చెర నుండి విడిపించి వారి శ్రమలోయను నిరీక్షణ ద్వారముగా మార్చుదును. అంత్యదినాల్లో దేవుడు విత్తియున్నాడు, సమస్తమును అనుగ్రహించాడని అందరూ ఏకముగా కీర్తించెదరు. కనికరింపని వారిని కనికరించి తిని, నా జనము కాని వారితో నా జనమంటిని. అప్పుడు ప్రజలు జవాబుగా నీవు మా దేవుడవు అని పలుకుదురు. దేవుని వైపు భవిష్యత్తులో ఉత్తర రాజ్యములోని ఇశ్రాయేలీయులు తిరిగెదరని హోషేయ ప్రవచించి ఉన్నాడు. మరియు మనము యెహోవా యొద్దకు మరలుదుము రండి. ఆయన మనలను చీల్చివేశెను, ఆయనే మనలను స్వస్థపరుచును. ఆయన మనలను కొట్టెను, ఆయనే మనలను బాగుచేయును. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకొనుటకు ఆయనను అనుసరింతము రండి. ఉదయము వలె వర్షం వలె ఆయన తప్పక మన యొద్దకు వచ్చునని ప్రవచించి ఉన్నాడు. కడపటి 12 మంది ప్రవక్తలు ఇశ్రాయేలీయులు ఆత్మీయంగా దేవుని వైపు మల్లుతారని ప్రవచించిన ప్రవచనాలు నెరవేరనున్నవి. యూదులు దేవుని వైపు తిరిగి గొప్ప బోధకులుగా ఇందురని జకరియా ప్రవచించాడు.
ఆ దినాలలో జనములు యూదుల యొద్దకు వచ్చి దేవుడు మీతో ఉన్నాడు, దేవుని మాటలు మేము వింటామని చెప్పు ప్రవచనము ఇంకా నెరవేరలేదు. దేవుడు ఇశ్రాయేలీయుల పట్ల ప్రేమ కలిగి హృదయభారముతో వారు తిరిగి తన యొద్దకు రావలెనని హోషేయ ధారాళముగా ప్రవచించాడు. మీ బలులు నాకు వద్దు, మీ ప్రేమను కోరుచున్నాను, మీ అర్పణలు కాదు, మీరు నన్ను ఎరిగి ఉండవలెనని కోరుచున్నాను. తమ జీవితములను దేవునితో సరిచేసుకోవాలని యిర్మీయా వలె హోషేయ ప్రకటించాడు. హృదయమనే మీ బీడు పొలమును దునుడి, యెహోవాను వెదకుటకు ఇదియే సమయం, ఆయన వచ్చి మనలను రక్షించును గనుక యెహోవా యొద్దకు వచ్చి క్షేమాభివృద్ధి నొందుడని ప్రకటించాడు. దేవుని యొద్ద నుండి గొప్ప విషయాలకై ఆశపడి దేవుని కొరకు గొప్ప కార్యములు చేయుడని హోషేయ బోధ. ఉత్తర ఇశ్రాయేలు దేశముపై అస్సూరీయుల ద్వారా దేవుని తీర్పు రానయున్నందున వారికి రాజులు ఉండకూడదని దేవుని ఉద్దేశ్యం. నేను తప్ప మీకు వేరొక దేవుడు లేడు, రక్షకుడు లేడు. మీ రాజు ఎక్కడా? నీ అధిపతులు ఏమైరి? కోపము తెచ్చుకొని నీకు రాజును నియమించితిని. ఎఫ్రాయిము అని ఇశ్రాయేలీయులను గూర్చి సంబోధిస్తూ, ఎఫ్రాయిము దోషము నా యొద్ద ఉంచబడి ఉన్నది. పిల్ల పుట్టు సమయమున బయటికి రాని శిశువైనట్టుగా అతడు బుద్ధిలేనివాడై ఉన్నాడని ప్రకటించాడు. వారు దేవుని వైపు తిరిగి మారుమనసు పొందాలని హోషేయ ఇతర ప్రవక్తలు ప్రకటించారు. హృదయములో పశ్చాత్తాపము కలిగి వారు దేవుని వైపు తిరగాలని అలంకార రూపములో అద్భుతంగా హోషేయ బోధించాడు. తల్లి గర్భములో నుండి బయటకు రాని శిశువు వలె ఆత్మీయంగా అనేకులున్నారు. నూతన జన్మ ఇచ్చుటకు దేవుడు కోరుచున్నాడు. అనేకులు దేవునికి వ్యతిరేకంగా పోరాడుచున్నారు. దేవుని ప్రేమను గూర్చి చక్కని సందేశాలు అందించిన హోషేయ తన సందేశాన్ని ముగిస్తూ, జ్ఞానులు ఈ సంగతులు వివేచింతురు, బుద్ధిమంతులు వాటిని గ్రహింతురు అని పలికాడు. హోషేయ అలంకార రూపంగా తన బోధ వినిపించాడు. కాని అవి కల్పితమైనవి కావు, జరగని సంఘటనలు కానే కావు. హోషేయ అనుభవం అక్షరార్థమైనదా? పెండ్లైన తర్వాత గోమెరు తనను విడిచి వెళ్ళిందా? ఈ విషయాలలో దేవుని నడిపింపు గలవాడై ఆత్మీయంగా బలపడి దేవుని ప్రేమ సందేశాన్ని తాను అనుభవించాడా? గొప్ప బోధకుడు గనుక అలంకారప్రాయంగా బోధించాడా అన్న విషయాలను బైబిల్ పండితులు లోతుగా చర్చించారు. రూపక అలంకారములోనున్న మనుషులకు, ప్రదేశాలకు, వస్తువులకు వేరొక అర్థం ఉంటూ ఉంది. హోషేయ జీవితం ఖచ్చితంగా రూపక అలంకార భావాన్నే కలిగి ఉంది. హోషేయ అనుభవం వేదనకరమైన రూపక అలంకారం. హోషేయ సందేశం ఏమిటంటే దేవుని ప్రేమ. దేవుని ప్రేమ గలవాడవైతే పాపము చేయలేవు. దేవుని ప్రేమ షరతులు లేనిది. అయినా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ప్రవక్తలందరూ బోధించినది ఇదే.
హోషేయ గ్రంథములోని గొప్ప సందేశము కూడా ఇదియే. ప్రియ సోదరుడా, సోదరి, దేవుని ప్రేమ నీ కొరకై సిద్ధంగా ఉంది. గోమెరు వలె, ఇశ్రాయేలు వలె నాకొద్దు అని చెప్పవద్దు. ఇంతవరకు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడి ఉన్నాడు గనుక జ్ఞానిగా విన్నా సంగతులు వివేచించుమని, బుద్ధిమంతునిగా గ్రహించుమని ప్రేమతో మనవి చేస్తున్నాను. దైవాశీస్సులు. ఆమెన్.
మీరింతవరకు వేద పాఠశాల తరగతుల్లో బైబిలు వ్యక్తుల జీవితాల నుండి కొన్ని పాఠాలు వింటూ ఉన్నారు. ఈ ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని భావిస్తున్నాము. మీరు పొందిన మేలులు మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, రేడియో విశ్వవాణి, తపాలా సంచి 4, సికింద్రాబాద్ 500017. మా email ID teluguvp@radio882.com.